నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్. ఈరోజు మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే, అందరూ అడుగుతున్నారండి, నా ప్రతి వీడియోలో కామెంట్ చేస్తున్నారు, మా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకుని చూసేవాళ్ళు కింద కామెంట్ చేస్తున్నారు వీడియో కింద, మాకు కురువీమాల గురించి, karungali mala గురించి తెలియజేయండి గురువు గారు అంటున్నారు. అలాగే ఈరోజు మీకు తెలియజేద్దామని నేను మాల తెప్పించానండి. దాదాపు ఈ మాల నా దగ్గరికి రావడానికి 6 నెలలు పట్టిందండి. ఈ మాల కురువి మాల, karungali mala అని కూడా అంటారు. ఈ అద్భుతమైనటువంటి మాల 108 పూసలతో ఉంటుంది. చాలా బాగుంటుందండి ఇది. ఇది మెడలో వేసుకుంటే ఈ మాల ఆరోగ్యం వస్తుంది, అలాగే శరీరానికి శక్తినిస్తుంది, మరియు దృష్టి దోషాలు తొలగుతాయి. నరఘోష, దిష్టి దోషము అవి తొలగుతూ ఉంటాయి. ధనప్రాప్తిని కలగజేస్తుంది, అలాగే విజయాన్ని కలుగజేస్తుంది. మీరు ఈ మాలను గనక ధరించారంటే స్త్రీ పురుషులు అందరూ కూడా అద్భుతమైనటువంటి తేజస్సు, వర్చస్సు, బలము మీకు కలుగుతుంది. మనశ్శాంతితో పాటు అద్భుతమైనటువంటి తేజస్సు కలుగుతుంది ఈ మాల వల్ల. మీరు ఈ మాలను ధరించిన మరుక్షణం నుంచే మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ దివ్యమైనటువంటి karungali mala, దీన్నే భైరవీమాల, భైరవమాల మరియు మాతంగిమాల, కౌస్తుభమాల, దివ్యమాల, తేజస్విని మాల అంటారు. కనుక ఈ దివ్యమైనటువంటి మాల ఒక చెట్టు కాండం నుంచి మనకి వస్తుంది. ఆ కాండాన్ని తీసి ఆ కాండాన్ని వేరుని ముక్కలుగా చేసి ఈ యొక్క మాల వంటి పూసల్ని తయారు చేస్తారు. ఇలా తయారు చేయడం వలన 108 పూసలతో ఈ మాల తయారు చేస్తారు. ఇది చాలా శ్రేష్టమైనది. ఎందుకయ్యా అంటే ఈ మాల వేసుకోవడం వలన మీరు మనసులో ఏదైతే అనుకుంటూ ఉంటారో అది ఒక 3 నెలలకు కానీ 6 నెలలకు కానీ సంవత్సరానికి కానీ నెరవేరుతుంది. ఈ మాలని దీక్షగా స్వీకరించి వేసుకుంటే గనక 45 రోజులు అమ్మవారికి పూజ చేసి చక్కగా మీకు మీరు కోరుకుంటున్నవి నెరవేరుతాయి. మనశ్శాంతి, తేజస్సు, వర్చస్సు కలుగుతుంది. మాతంగి దేవుని ఎవరైతే పూజిస్తారో, భైరవీ దేవుని, కాలభైరవుణ్ణి ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి అద్భుతమైనటువంటి దివ్య తేజస్సు ఆ మాత, ఆ దేవతలు ప్రసాదిస్తారు. కొంతమంది చైనాలో కూడా ఉపయోగిస్తారు. అలాగే విదేశాల్లో ఇతర మతస్థులు వారు ఈ మాల ఉపయోగిస్తారు, నల్లటి మాల. కనుక వారి యొక్క మత విశ్వాసాలకు చేరుకుని వాళ్ళు చేస్తూ ఉంటారు. కనుక మన ఈ గురుత్వమాల చాలా గొప్పది. ఎటువంటి శత్రువులు ప్రయోగాలు చేతబడి కానీ, చిల్లంగ కానీ, బాణామతి కానీ, దుష్టప్రయోగ చుత్ర మంత్ర యంత్ర ప్రయోగాలని అరికట్టగల ఈ గొప్ప karungali mala. దీన్నే కురువిమాల కూడా అంటారు. ఈ అద్భుతమైనటువంటి మాల వలన మీకు మీరు అనుకుంటున్న పని నెరవేరుతుంది. కనుక మరియు భైరవి, చాముండి మరియు మాతంగి అలాంటి మహా దేవతలను ఉపాసించే వాళ్ళు ఉపయోగిస్తారు ఈ మాలని. కాలభైరవునిలో అష్టభైరవుల్ని పూజించే వాళ్ళు ఈ మాలని మెడలో ధరించవచ్చు, మంత్ర సాధన కూడా చెయ్యొచ్చు. ఈ మంత్ర సాధన 45 రోజుల నుంచి 95 రోజుల వరకు కొనసాగుతుంది. ఒక్కసారి కనుక ఈ మాల మెడలో వేసుకుంటే ఇంకో మాల కొనుక్కుని ఆ మాల మంత్ర సాధన, జప సాధన చెయ్యాలి వేరే మాలతో. ఇది మెడలో ధరిస్తే మళ్ళీ దేవుడి మెడలో వేయడం చెయ్యకూడదు. ఒక్కసారి మన మెడలో ఈ మాల పడిందంటే మీరు దేవుడికి మంత్ర జపానికి, మంత్ర సాధనకు ఉపయోగించకూడదు. కనుక విభిన్న రకాలుగా విభిన్న సైజుల్లో ఈ మాల దొరుకుతోంది. కనుక నేను 6 నెలలు పట్టింది నాకు ఇది రావడానికి. దీంట్లో 2 రకాలు ఉంటాయి. ఒకటి గోధుమ రంగు, ఎరుపు రంగు ఉంటాయి. అంటే ఇదే కొంచెం గోధుమ రంగు నలుపు, కొంచెం ఎరుపు రంగు ఉంటుంది. కింద ఎరుపు ఉంది కదా, ఇలాగే ఎరుపు రంగులో కొంచెం ఎరుపు రంగులో ఉంటుంది. అటు అలా ఉండడం వల్ల బాగుంటుంది. కొన్ని చిన్న సైజు ఉంటాయి, కొన్ని పెద్ద సైజు. ఇది 10 mm, ఇది 10 mm అంటారు ఆ సైజు అన్నమాట. ఇది బాగుంటుందండి. ఈ మాల ధరించడం వలన మనశ్శాంతి, తేజస్సు అది కలుగుతుంది. కనుక ఈ దివ్యమైనట్టు మాల బరువుగా ఉంటుంది. ఒక 10-20 గ్రాములు బరువు ఉంటుంది. పెద్దదైతే ఒక హాఫ్ కేజీ బరువు ఉంటుంది. చిన్నదైతే ఇంకా 2 గ్రామ్స్ ఉంటుంది. 1 గ్రామ్ నుంచి 2 గ్రామ్స్ బరువు ఉంటుంది. బరువు మట్టుకు ఉంటుందండి. ఇది నాకే వెయిట్గా ఉంది. ఇది మీరు తెప్పించుకుని చెన్నై వెళ్ళి అంత శక్తి ఉంటే మీరు వెళ్ళి చక్కగాను మాల మీకు దొరికితే చాలా బాగుంటుంది. నాకు 6 నెలలు పట్టింది. రికమెండేషన్ కూడా అక్కడ అవసరం లేదు, కానీ మీకు ఈ మాలకు దొరికితే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్ని దేశాలు ఈ మాల ఎక్స్పోర్ట్ అవుతుంది, అంటే విదేశాలకు వెళ్తున్నాయి ఈ మాలలు. ఆర్డర్ ప్రకారం ఎన్నో గంటకి ఎన్నో వేలు ఆర్డర్లు వెళ్తూ ఉంటాయండి. నేను తెప్పించాను. ఇది 2-3 సంవత్సరాల క్రితం నా దగ్గర ఉన్నా నాకు దీని గురించి నాకు తెలియలేదు. కనుక అప్పుడే 6 నెలలు పట్టిందండి, 2-3 సంవత్సరాల క్రితం, అంటే 2019-20 ఆ టైంలో అన్నమాట. అప్పుడు మన ఛానల్ కూడా మొదలు పెట్టలేదు. 2019లో మన ఛానల్ మొదలు పెట్టలేదు, 2020-15లో మొదలుపెట్టాం మన ఛానల్. అప్పుడు దీని విలువ నాకు తెలియదు. తర్వాత చాలా హీరోలు, హీరోయిన్లు కానీ, సినీ నటులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, అలాగే రాజకీయ నాయకులు కానీ, పెద్ద దేశంలో పెద్ద పేరున్న వాళ్ళు కూడా, పెద్ద పెద్ద మంత్రులు, విలేకరులు వాళ్ళు కూడా ఇది ఉపయోగిస్తున్నారు ఇప్పుడు. కనుక అమూల్యమైనది, అత్యంత శక్తికరమైనటువంటి మాల karungali mala, కురువి మాల కూడా అంటారు. ఈ తేజస్సును ప్రసాదిస్తుంది. మన శరీరంలో ఉన్నటువంటి ఆ మలినాల్ని పోగొడుతుంది, మంచి శక్తిని కలగజేస్తుంది. దీనివల్ల కొన్ని యొక్క మానసిక రోగాలు తొలగడం, శరీరానికి శక్తి రావడం, మీరు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరడం గనుక జరుగుతుంది. ఈ మాలతో మంత్ర సాధన చేస్తే 1000 రెట్లు ఫలితం వస్తుంది. ఒక 100 సార్లు మీరు 108 సార్లు మంత్ర సాధన మీరు ఎంచుకున్నటువంటి దేవతా మంత్రాన్ని జపించినట్లయితే 45 రోజులు కానీ, 95 రోజులు కానీ, మీకు 6 నెలలు కానీ, 3 నెలలు కానీ, సంవత్సరం కానీ మీరు ఆ దేవీ దేవత మంత్ర సాధన ఈ మాలతో చేసినట్లయితే మీకు 1000కి 10,000 రెట్లు ఎక్కువ శక్తి కలుగుతుంది. 108 చేస్తే 1000 సార్లు, అదే 1000 సార్లు చేస్తే 10,000 సార్లు ఎక్కువ రెట్టింపు శక్తి మీకు మంత్ర సాధన ఆ శక్తి పటుత్వాన్ని మీకు కలగజేస్తుంది ఈ karungali mala, కురువిమాల. కర్రీ తుమ్మ చెట్టుతో చేసిన ఉపజాతితో చేసినటువంటి ఈ karungali mala గొప్పది. ఎందుకయ్యా గొప్పదయ్యా అంటే ఇలాంటి చెట్టు మీదే మన మహాభారత యోధులు పంచపాండవులు తమ యొక్క ఆయుధాలను ఈ చెట్టు మీదే పెట్టారు. అంతటి ఆయుధాలకు అంతటి ఆభరణాలకు అంతటి శక్తి కలగజేసింది ఇది. అజ్ఞాతంలో ఉన్నప్పుడు పాండవులు అజ్ఞాతంలోనే ఈ చెట్టు మీద పెట్టారు. అంతటి శక్తి కలగజేసి ఈ మాల, ఆ చెట్టు అంత శక్తివంతమైనది. ఆయుధాలకి 1000 రెట్లు ఎక్కువ 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉంచారు ఆ చెట్టు మీద ఆయుధాలు, రహస్యంగా ఎవరికీ కనపడకుండా వాళ్ళ శక్తితో చేశారు కనుక అవి కనపడలేదు. అంతటి శక్తి కలగజేసింది. వాళ్ళు ఆ కురుక్షేత్ర మహాసంగ్రామంలో 18 రోజులు వేల మందితో పోరాడగలగన ఆయుధాలకి శక్తిని రెట్టింపజేసింది ఆ చెట్టు, కురువి చెట్టు. కనుక నల్ల తుమ్మ చెట్టు కనుక అద్భుతమైనటువంటి కొంతమంది తమిళనాడులో వేలాంగణి మాత యొక్క మంత్ర సాధన చేస్తూ ఉంటారు ఈ మాలతోనే. దివ్య శక్తిని కలగజేయు ఈ మాల karungali mala అంటే నల్లగా ఉండి మాల అని, అంటే కష్టాన్ని తొలగిస్తుంది. ఇదే మాలతో జపాన్ని కనుక సరిగ్గా చేయకపోతే మీకు నష్టాన్ని కూడా కలగజేస్తుంది, విపరీతంగా ఉంటుంది. కనుక చాలా జాగ్రత్తగా మీరు ఈ మాలతో మంత్ర సాధన చెయ్యాలి. కనుక ఇదే కరెంటు మీ ఇంటికి పవర్ ఇస్తుంది, ఇదే కరెంటు మీకు ఇబ్బందులు చేస్తుంది. అంతటి శక్తివంతమైనటువంటి karungali mala, కురువిమాల. ఈ అద్భుతమైనటువంటి దివ్యమాల మీరు తీసుకోవాలి అనుకుంటే గనక మీ శక్తి మేరకు సేకరించుకోండి. తమిళనాడులో మీకు తెలుసున్న వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే తెప్పించుకోవడం కానీ మీరు చేసుకోండి. ఆన్లైన్లో వాటిల్లో కొనకండి, అది ఒరిజినలో డూప్లికేటో తెలియదు, అసలైనదో నకిలీదో మీకు తెలియదు. కనుక మీరు శక్తి మేరకు వెళ్ళి ఆ తమిళనాడు ఎక్కడో మీరు చక్కగా సేకరించుకుని తెచ్చుకున్నట్లయితే మీకు బాగుంటుంది. ఈ మాల వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి. అత్యంత ధనలాభాన్ని కలగజేస్తుంది. మాలతో మంత్రసాధన చెయ్యాలి, మెల్ల వేసుకుని తిరిగితే కాదు. మళ్ళీ మనం ధరించాలి 45 రోజులు, 95 రోజులు, 3 రోజులు, 300 రోజులు మరియు 3 నెలలు, 6 నెలలు మెడలో వేసుకోవాలి. వేసుకుని మాతకు పూజ చెయ్యాలి. మీరు ఏ దేవుణ్ణి పూజిస్తే ఆ దేవుడికి పూజ చెయ్యాలి. ఆయన పాదాల వద్ద ఉంచాలి, ఆ మాత పాదాల వద్ద ఉంచాలి. మీరు పూజ చేసుకుంటూ ఉండాలి. ఈ యొక్క మీరు మంత్రసాధన చేసి జపమాల వేరుగా ఉండాలి. అది మాలతో కలిపి పూజ చేయకూడదు. జపమాల పూజ వేరు, ధారణామాల పూజ వేరు. ఇది ధారణమాల. కనుక మీరు ఈ అద్భుతమైనటువంటి తేజస్సు, వచ్చస్సు, బలము మరియు శారీరక బలము, మానసిక శక్తిని కలగజేయు దివ్యానుగ్రహ దివ్యశక్తి, అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించు కురుంగళీమాల, కుర్వీమాల, శనీశ్చర లబ్ధయుక్త కుంభిని అభిచందన అద్భుత కురుంగళీమాల అంటారు. అంటే ఏమిటయ్యా అంటే, శనీశ్వరుడు చెట్టు మీద ఉన్నంతకాలము కూడా ఈ యొక్క శివుడు తప్పించుకు వెళ్ళినా సరే శనీశ్వరుడిని పట్టి పీడించినప్పుడు పరమేశ్వరుడికి ఈ చెట్టు మీద నిలబడ్డాడట శనీశ్వరుడు. శనీశ్వరుడు ఈ చెట్టు మీద నిలబడగానే కనబడకుండా ఉన్నట్ట. మన స్వామి పరమేశ్వరుడికి కనబడలేదు చెట్టు మీద నుంచున్నప్పుడు శనీశ్వరుడు శివుడికి అంతటి శక్తి గలది ఈ మాల. దృశ్యాన్ని అదృశ్యాన్ని చేస్తుంది, దృశ్యాన్ని అదృశ్యాన్ని చేస్తుంది, మాయని కల్పితంగా చేస్తుంది, కల్పితని మాయగా చేయగల గొప్ప శక్తివంతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి మాల. కనుక యోగినీదేవి మాయాదేవి కనిపించి పరమేశ్వరునికి, స్వామి ఆ శనీశ్వరుడు ఎక్కడో లేడు, మీరు చుట్టుపక్కల తిరుగుతున్న ఒక చెట్టు మీద ఉన్నాడు, ఒక్కసారి మీ దివ్య దృష్టితో చూడండి అనగానే దివ్య దృష్టితో చూశాడు. ఈ చెట్టు మీద ఉన్నాడు శనీశ్వరుడు, ఎలా లభించాలి అనుకున్నాడు. అప్పుడు విష్ణువుకి తన యొక్క దివ్య దృష్టితో చెప్పాడు. విష్ణుమూర్తి ఒక అద్భుతమైనటువంటి ఏనుగు రూపంలో కనిపించాడు. ఏనుగంటే శనీశ్వరుడికి ఏనుగన్నా కాకన్నా చాలా ఇష్టం. అధిరోహించడం అంటే చాలా ఇష్టం ఏనుగు మీద, కాకి మీద. పెద్ద కాకిలాగా కనిపించాడు, కాకి అవతారం ఎత్తి మన విష్ణుమూర్తి. ఈశ్వరుడు ఏనుగులా కనిపించాడు. ఇద్దరు ఎవరి మీద అధిరోహిస్తాడు శనీశ్వరుడు అని చూశారు. ఆయన కాకి మీద అధిరోహించాడు. అప్పుడు దొరికాడు శనీశ్వరుడు విష్ణుమూర్తికి. అప్పుడు అన్నాడు, ఎవరైతే నీ చెట్టు కాండంతో నిన్ను మెడలో వేసుకుంటారో విష్ణుమూర్తి అనుగ్రహం, శివుడు అనుగ్రహము కలుగుతుందని ఆ చెట్టుకి వరమిచ్చా శనీశ్వరుడు కూడా. శని ఎంతో కొంత తగ్గుతుంది అని ఈ మాల ధరిస్తే. విష్ణువు అనుగ్రహించాడు ఈ వృక్షాన్ని, శనీశ్వరుడు విష్ణుమూర్తి అనుగ్రహించాడు. అత్యంత తేజో విరాజితమైనటువంటి ఈ karungali mala అంత గొప్పది. కర్రి నల్ల తుమ్మ చెట్టుతో తయారు, ఉపజాతితో తయారు చేసినటువంటి చెట్టు అంత గొప్పది కనుక శనీశ్వరుడప్పుడు దొరికాడు విష్ణుమూర్తికి. నన్ను పూజించిన వాళ్ళకి శనీశ్వర విష్ణుమూర్తి అంటున్నాడు, నువ్వు శని దోషాన్ని తగ్గించు, వాళ్ళకి మనశ్శాంతిని సకల భోగాలను ప్రసాదించన్నాడు. శివుడు కూడా అంటే నన్ను పూజించిన వాళ్ళకి, అభిషేకం చేసుకునే వాళ్ళకి మనశ్శాంతిని, శక్తిని, ధనప్రాప్తిని కలగజేయు, కష్టాలు తొలగించని విన్నవించుకున్నారు ఈశ్వరుడు శనీశ్వరుణ్ణి. కనుక అద్భుతమైనటువంటి మాల మహిమమాత్రము అయినది. శివుడు ధ్యానం చేసుకున్నటువంటి మాల, విష్ణువు 3 సార్లు ప్రదక్షిణ చేసినటువంటి మాల, అంతటి చెట్టు నుంచి వచ్చినటువంటి మాల దివ్య శక్తి అయినది ఇది. ఈ మాలతోనే పూర్వకాలం ఏం చేశారయ్యా అంటే, ఈ మాల బెరడు ఉంటుంది కదా, చెట్టు బెరడు, ఆ బెరడు చందనంలో వేసి కొన్ని మూలికలు, కొన్ని ఔషధాలు, నూనెలు వేసి వైద్యం చేసేవారు. చర్మానికి మసాజ్ అది చేసేవారు, లేపనంగా చేసేవారు. ఔషధాన్ని వ్యక్తులకు లేపనంగా చేసేవారు. వాళ్ళకి ఏమిటయ్యా అంటే నరాల ఇబ్బంది కానీ, శరీరానికి సన్నంగా అయిపోవడం కానీ, అలాంటి చర్మ రోగాలు కానీ తగ్గివి ఈ చెట్టు బెరడు వల్ల. కొన్ని దేశాల్లో ఈ చెట్టు బెరడుకి పేరుంది. కడుపులో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కడుపులో ఉన్నటువంటి పురుగుల్ని, ఆ యొక్క పేగుల్లో ఉన్నటువంటి కొంతవరకు చెడు భాగాన్ని తొలగిస్తుంది. అంటే చెడు భాగం అంటే ఆ యొక్క డస్ట్ని తొలగిస్తుంది, క్లీన్ చేస్తుంది, పేగుల్ని, కడుపుని, స్టమక్ని క్లీన్ చేస్తుంది. కొంచెం తీసుకుంటే చాలు, వేడి నీళ్ళల్లో వేసుకుని తేనె వేసుకుని తీసుకుంటే సరిపోతుంది. ఆ తుమ్మ చెట్టు అంత గొప్పది. ఆ తుమ్మ జాతి మామూలు తుమ్మ చెట్టు కాకుండా మామూలు తుమ్మ చెట్టులాగే ఉంటుంది ఈ జాతి. karungali mala చెట్టు కొంచెం గట్టిగా ఉంటుంది. మనకి ఎలా చెప్పాలయ్యా అంటే మీకు ఎర్రది గంధం, ఎర్ర గంధం చెట్టు ఉంటుంది, ఎర్రచందనం చెట్టు. ఆ ఎర్రచందనం చెట్టులాగే ఇది కూడా గట్టిగా ఉంటుంది. మామూలు తుమ్మ చెట్టు ఒక దెబ్బతో కొడితే, మిషన్తో కోస్తే తెగిపోతుంది. ఇది అలా కాదు. ఆ చెట్టును కొయ్యాలంటే, ఈ karungali mala చెట్టును కొయ్యాలంటే కనీసం ఒక్క కొమ్మన్నా సరే అరగంట గంట పడుతుంది, అంత గట్టిది. అందుకే ఈ మాల అంత గట్టిది, చాలా బాగుంటుంది. ఈ మాలని నీటిలో ముంచితే మట్టికి ఒక అరగంట అన్నా 10 నిమిషాలు ఉంచితే మట్టికి చెక్క మెత్తగా అయిపోయి విడిపోతుంది. కనుక నీళ్ళల్లో ముంచుకోకూడదు. ఎప్పటికప్పుడు నీళ్ళలో ముంచితే గుడ్డతో ఒత్తేసి మళ్ళీ ఎండలో పెట్టేయాలి. ఎండలో పెడితే చక్కగా ఉంటుంది. అది ఒకటి మైనస్ పాయింట్ ఉంది karungali మాలలో. కనుక ఈ అద్భుతమైనటువంటి కురువిమాల, karungali mala అంత గొప్పది. కనుక ఈ మాలతో ఓం నమ శివాయ, ఓం శ్రీ మహావిష్ణవే నమః, ఓం విష్ణవే నమః, ఓం నమ శివాయ ఈ మంత్రాలను మంత్ర సాధన చేసుకున్నట్లయితే తేజస్సు వచ్చస్సు కలుగుతుంది, దివ్య జ్ఞానం కలుగుతుంది. మీ పిల్లలు, చిన్నపిల్లలు మెల్ల వెయ్యండి, వాళ్ళకి దృష్టి అది తగలకుండా ఉంటుంది, తేజస్సు కలుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది, బుద్ధి పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కనుక ఈ విధానాన్ని అనుసరించింది. ఇంకా చిన్న చిన్న పూసలు ఉంటాయి, మీరు వెళ్ళాలి. ఆ తమిళనాడు కానీ ఇంకొక మన దేశంలో ఇంకో రాష్ట్రంలో కూడా దొరుకుతున్నాయి. వెళ్ళి మీరు ఎవరన్నా తెలుసున్న వాళ్ళు ఉంటే వెళ్ళడం కాదు, మీరే సొంతంగా వెళ్ళి ఆ రాష్ట్రం వెళ్ళి ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఫలానా మాల మాకు కావాలని దేవుని దర్శనం చేసుకుని తెచ్చుకుని చక్కగా అక్కడే పరీక్షించుకుని ఇది అసలైనదా కాదా నకిలీదా అని చూసుకోవాలి. ఒరిజినలా డూప్లికేట్ అని అక్కడే సెర్చ్ చేసుకుని చెక్ చేసుకుని శోధన చేసుకుని ఈ మాలను తెచ్చుకోవాలి మీరు. చక్కగా బాగుంటుంది. ఆన్లైన్లో బోల్డ్ అని దొరుకుతాయి, డూప్లికేట్ కూడా దొరుకుతాయి, అవి మంచివి కాదు.
కనుక ఇప్పుడు తెస్తే నాకు చాలా రేట్ అయిపోయిందండి. అప్పుడే నాకు దాదాపు మీకు చెప్పాలంటే 4500 పడింది అప్పట్లోనే. ఇప్పుడైతే 8,000, 9,000, 18,000, అంటే మాల సైజుని బట్టి బరువుని బట్టి ఉంటుందండి. అలాగే అప్పుడు 4500 అయింది నాకు ఈ మాల. 4500 అంటే ఇప్పుడు 8,500, అలాగే 18,000 అలాగే ఉంటుంది. దాని గ్రేడ్ బట్టి ఉంటుంది, దాని యొక్క నిష్పత్తిని మరియు దాని యొక్క దృఢత్వము, దాని యొక్క అద్భుతమైనటువంటి సైజు, ఆకారయుక్తంగా ఉంటుంది మాల. ఏది కావాలంటే అది స్వీకరించవచ్చును. కనుక దివ్యమైనటువంటి మాల. ఈ మాల మీరు స్వీకరించుకోండి, సేకరించుకుని చక్కగా తెచ్చుకోండి. మీరే వెళ్ళి కొనుక్కోండి చక్కగా, ఆ రాష్ట్రం వెళ్ళి తెచ్చుకుని బాగుంటుంది. కనుక ఆన్లైన్లో వాటిలో దొరికిన డూప్లికేట్ ఓ 1,00,000 మంది కొంటే అందులో 2,000 మందికి ఒరిజినల్ దొరకచ్చు. ఏ వెబ్సైట్లో అన్నా వెతకండి, ఏ వెబ్సైట్లో అన్నా వెతకండి, మీకు కనిపిస్తుంది. ఆ పేరు మీదే అమ్ముతారు. అది ఒరిజినలా డూప్లికేట్ అని మనకు తెలియదు. మనం షాప్లోకి వెళ్ళి కొన్నా సరే ఒకటి మంచిది రావచ్చు, ఇంకోటి రెండు కొన్నాం అనుకోండి, ఒకటి డూప్లికేట్ ఒకటి ఒరిజినల్ రావచ్చు. కనుక మీరు ఆ రాష్ట్రం వెళ్ళి ఆ మాతను దర్శించుకుని, ఆ దేవుణ్ణి, వారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించుకుని, గుడి దర్శించుకుని మీరు ఈ మాల కొనుక్కుని తెచ్చుకోవాలి. అంటే ఎవరో నాకు చెప్పారు, నేను ప్రమోషన్గా మీకు చెప్తున్నానని కాదు. వివరం ఈ మాల గురించి నన్ను అడిగారండి, చాలా వీడియోల్లో అడిగారు నాకు కామెంట్ రూపంలో, నేను మీకు చెప్తున్నాను. నా దగ్గర ఎప్పుడో 2019 నుంచి ఉంది. కనుక ఆ వీడియో ఉంటుంది చూడండి, మాలల వీడియో, జపమాల వీడియో ఉంటుంది నా దేవతా విజయం యూట్యూబ్ ఛానల్లో, అవి చూడండి, దాంట్లో ఈ మాల ఉంటుంది. కనుక మీరు చక్కగా అప్పటి నుంచి నేను నా దగ్గర ఉంచుకున్నాను. ఆ విషయం నాకు తెలియదు, ఈ మధ్యన 2021 నాకు తెలిసింది. ఆ వీడియోలు అన్నీ karungali మాల గురించి సెక్రేట్ అయ్యాయి, హల్చల్ చేస్తే వైరల్ అయిపోయి వీడియోలన్నీ. అయ్యో నేను చేస్తే బాగుంటుందని అడిగారు కింద, మాల గురించి చెప్పారు కదా స్వామి, నాకు ఇది కూడా చెప్పండి అన్నారు. అందుకే చేస్తున్నానండి వీడియో. మీరు బాగుండాలి, మీ జీవితం బాగుండాలి చక్కగా. 45 రోజులు, 95 రోజులు, 45 రోజులు కూడా 108 సార్లు అయితే 108 సార్లు, 1008 సార్లు అయితే 1008 సార్లు ఈ మాలతో మంత్ర సాధన చెయ్యాలి. ఎవరికి? భైరవీదేవికి, మరియు వారాహిదేవికి మరియు మాతంగీదేవి, కాలభైరవుడు, పరమేశ్వరుడు, శనీశ్వరుడు మరియు చేసుకోవాలి చక్కగాను భైరవీదేవి మరియు అష్టభైరవులు, పంచమాతంగి, పంచశ్యామల, అలాగే పంచవారాహులు, వారాహిదేవులు ఐదుగురు, మాతంగులు ఐదుగురు, కాలభైరవులు 9 మంది మరియు 10 మంది, మరియు అద్భుతమైనటువంటి భైరవులు 108 భైరవులు, స్వర్ణాకర్షణ 108 భైరవులు, స్వర్ణాకర్షణ భైరవులు అసలు. కనుక వాళ్ళకి మంత్ర సాధన చెయ్యాలి. మరియు రావణాసురుడు, రావణ బ్రహ్మ ఈ మాలతోనే ఆ దేవికి కుంభిని నికుంభిని దేవికి మంత్ర సాధన చేశాడు ఈ కురుంగలి మాలతో. మరియు అతని పుత్రుడు కూడా ఇటువంటి మంత్ర సాధన చేశాడని తెలుస్తోంది. కనుక నికుంభిని హోమము మరియు చేశారని తెలుస్తోంది. మాలతో మంత్ర సాధన చేశారని తెలుస్తోంది. కనుక మతంగ మహర్షి ఈ మాలతోనే మాతంగి దేవుని ఉపాసించాడని ఒక అద్భుతమైనటువంటి విషయం తెలిసింది. మాతంగి దేవుని మతంగ మహర్షి కాలభైరవుణ్ణి ఈ యొక్క కాలభైరవాష్టకం రచించాడు. కాలభైరవుణ్ణి ఈ మంత్ర సాధన, ఈ మాలతో మంత్ర సాధన చేశారు వారు. కనుక అద్భుతమైనటువంటి రావణాసురుడు, రావణ బ్రహ్మ, అలాగే ఈ మేఘనాథుడు, అతని పుత్రుడైనటువంటి మేఘనాథుడు కూడా కుంభిని యొక్క మంత్ర సాధన చేశాడు ఈ మాలతో. మరియు రావణాసురుడు కూడా వశీకరణ మంత్ర సాధనలో రావణాసురుడు ఈ మాలని ఉపయోగించాడు. కనుక అద్భుతమైనటువంటి ఈ మాల యుద్ధ చేయగల రాజులు ఎవరైతే ఉన్నారో వారు ఈ మంత్రాన్ని చేసుకుని చక్కగాను ఈ మాలని ధరించినట్లయితే ఈ మాలతో మంత్ర సాధన, ఈ మాల వేసుకుని మాల ఇదే ఎలాంటిది ఇంకోటి తెచ్చుకుని మంత్ర సాధనకు ఉపయోగించాలి. జపమాల మంత్ర సాధనకు దీక్షగా చేసుకోవాలి. చక్కగా చేసుకుంటే మీరు విజయం పొందుతారు.
కనుక అద్భుతమైనటువంటి ఈ మాల గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నారని నేను సంతోషిస్తున్నాను. కనుక ఈ karungali mala ఆ తమిళనాడు రాష్ట్రానికి వెళ్ళండి, లేదా ఇంకో రాష్ట్రంలో కూడా అమ్మవారి గుడి దగ్గర అమ్ముతున్నారు. అలాగే అక్కడ ఊళ్ళో సేకరించని మీరు అడగండి, అడిగితే చెబుతారు, మీరు తెచ్చుకోండి, అదే ఒరిజినల్. కనుక ఆన్లైన్లో నేను బుక్ చేస్తాను, ఆన్లైన్లో కొనేస్తాను, మరియు బుక్ చేస్తే రేపు ఎల్లుండి వచ్చేస్తుంది, 5 రోజులకు 10 రోజులకు వచ్చేస్తుంది. నా ఆన్లైన్ వెబ్సైట్లో అన్నీ ఒరిజినల్గానే చూపిస్తారు. 1000కి మీకు 5 6 ఒరిజినల్ దొరుకుతాయి. కనుక నేను మీకు తెలియజేస్తున్నాను, ఆ పరమేశ్వరుడు అనుగ్రహము, ఆ శ్రీ మహావిష్ణువు శనేశ్వరుని అనుగ్రహము, ఆ మాతంగీదేవి అనుగ్రహం మీకు ఎలవేళలా ఉండాలని మేము తెలియజేస్తున్నాము. కనుక ఈ అద్భుతమైనటువంటి మంత్ర సాధనకు ఉపయుక్తమైనటువంటి సర్వసిద్ధులు సర్వశక్తులు ప్రసాదించు అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి karungali mala కురువిమాల కనుక మీరు తెలుసుకున్నారని నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మా ఛానల్లో ఉన్నటువంటి అన్ని వీడియోలను చూడండి, దేవతా విజయం యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి అన్ని వీడియోలను చూడండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి వీడియోలకు. నేను శ్రీకాంత్ గురూజీ, నేను శ్రీకాంత్. నమస్కారం.